హలో నమస్తే, నేను మీ Sindhu. Welcome back to our YouTube channel IQ World. ఈ రోజు వీడియోలో నేను మీకు కొన్ని ఇంట్రెస్టింగ్ రిడిల్స్ అడుగుతున్నాను. ఇందులో 5+ ఆన్సర్స్ కరెక్ట్గా గెస్ చేసిన వారికి గోల్డ్ స్టార్, 4+ ఆన్సర్స్ కరెక్ట్గా గెస్ చేసిన వారికి silver star, at least one answer correct అయిన వాళ్ళకి పింక్ స్టార్ వస్తుంది. First question memory test. ఇక్కడున్న ఇమేజెస్ని జాగ్రత్తగా చూడండి. పెన్సిల్ని చూడండి, ఈ టబ్ని చూడండి, ఇక్కడున్న గార్లిక్ని చూడండి, ఇప్పుడు ఈ బాస్కెట్ని చూడండి, అండ్ ఇప్పుడు ఇక్కడున్న గార్బేజ్ని చూడండి. ఇక్కడున్న 4 గార్లిక్ ఇమేజెస్లలో మీరు ఫస్ట్ చూసిన ఇమేజ్ ఏది? మీరు ఫస్ట్ చూసిన ఇమేజ్ సి కదా. సి అనుకున్న వాళ్ళు మాత్రమే లైక్ చేయండి. Next question focus test. ఇక్కడున్న ఒక గుహలోకి లయన్ వెళ్ళి దాక్కుంటుంది. ఇప్పుడు ఈ గుహలన్నీ మెల్లిగా మూవ్ అవ్వడం స్టార్ట్ అయ్యాయి. అయితే లయన్ ఎందులో ఉంది అనేది మీరు చెప్పగలుగుతారా? ఒకవేళ మీరు చెప్పగలిగితే మీరు మీ ఆన్సర్ని కామెంట్ చేయండి. Time up. Lion సిలో ఉంది కదా, సి అనుకున్న వాళ్ళు మాత్రమే లైక్ చేయండి. నెక్స్ట్ క్వశ్చన్ దారి కనుక్కోవడం. ఇక్కడున్న 2 క్యాట్స్లలో ఫిష్ ఏ క్యాట్కి దొరుకుతుంది అనేది మీరు చెప్పగలుగుతారా? ఒకవేళ చెప్పగలిగితే ఆన్సర్ని కామెంట్ చేయండి. ఇక్కడున్న 2 క్యాట్స్లలో ఫిష్ క్యాట్ బీకి దొరుకుతుంది ఈ విధంగా. మీరు కూడా అదే అనుకుంటే లైక్ చేయండి. And next question differences. ఇక్కడున్న 2 ఇమేజెస్ని చాలా జాగ్రత్తగా గమనించండి. ఇందులో ఒకటి తప్పుగా ఉంది, అంటే ఇంకో దాంతో కంపేర్ చేస్తే ఒక దాంట్లో ఒకటి డిఫరెంట్ ఉంది. అదేంటనేది మీరు చెప్పగలుగుతారా? ఇందులో ఉన్న డిఫరెన్స్ని రౌండప్ చేసి చూపిస్తున్నాను. మీరు కూడా అదే అనుకుంటే ఒక లైక్ చేయండి. నెక్స్ట్ క్వశ్చన్ I test. అంటే ఇక్కడున్న ఇమేజ్ని చాలా జాగ్రత్తగా గమనించండి. ఇందులో టోటల్గా ఎన్ని హెన్స్ ఉన్నాయి అనేది మీరు కనిపెట్టి చెప్పగలరా? చెప్పగలిగితే ఆన్సర్ని కామెంట్ చేయండి. Your time starts now. ఇందులో టోటల్గా 7 హెన్స్ ఉన్నాయి. మీరు కౌంట్ చేసినప్పుడు 7 వస్తే కుదిరితే లైక్ చేయండి. Next question concentration test. ఇక్కడ కనిపిస్తున్న ఇమేజ్ని జాగ్రత్తగా చూడండి. ఇందులో ఒక నెంబర్ దాగి ఉంది. ఆ నెంబర్ ఏంటి అనేది మీరు గెస్ చేయగలరా? ఒకవేళ మీరు చేయగలిగితే ఆన్సర్ని కామెంట్ చేయండి. చూద్దాం ఎంతమంది ఆన్సర్ని కరెక్ట్గా గెస్ చేస్తారు. ఇందులో ఉన్న నెంబర్ వచ్చేసి 2835. మీలో ఎంతమంది ఎన్ని ఆన్సర్స్ కరెక్ట్గా గెస్ చేశారు అనేది కుదిరితే కామెంట్ చేయండి. ఇందులో 6 ఆన్సర్స్కి మీ స్కోర్ ఏంటనేది కూడా కామెంట్ చేయండి. 6 క్వశ్చన్స్లో 5+ ఆన్సర్స్ కరెక్ట్గా గెస్ చేసిన వాళ్ళకి గోల్డ్ స్టార్, 4+ ఆన్సర్స్ కరెక్ట్గా గెస్ చేసిన వారికి silver star, at least one answer కరెక్ట్గా గెస్ చేసిన వారికి పింక్ స్టార్ వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. అండ్ మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్కి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. Thank you for watching.